నియోజకవర్గ ఇన్ఛార్జి వికాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
10 రోజుల వ్యవధిలోనే ఇచ్చి ఈ బిల్డింగ్ నిర్మాణానికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మీ యొక్క సహకారాన్ని రానున్న రోజుల్లో ఇదే విధంగా కొనసాగించాలని అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక బిల్డింగ్ జరిగింది, నిర్మాణం చేశారు. రాబోయే రోజుల్లో మరి మీడియా పాత్ర ఎంతో ముఖ్యం. ఒక ప్రభుత్వ పనులే కావచ్చు, మరి ప్రజలకు ప్రభుత్వం చేసే పనులు వాళ్ళకు చేరవేయాలంటే కేవలం మీడియా ఫోర్త్ ఎస్టేట్. మరి ఖచ్చితంగా ప్రజలు వారధిలా, ప్రజలకు రాజకీయ నాయకులకు మధ్య వారధిలా ఉన్న మీ ప్రెస్ ఖచ్చితంగా అందరూ బాగుండాలని మరి మంత్రి గారు ఈ బిల్డింగ్ ఇనాగ్రేట్ చేసిండ్రు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మరి మేమందరము మీకు అండగా ఉంటామని సందర్భం మనం వేసుకుంటున్నాం.
వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇప్పటిదాకా వచ్చినాం. ప్రతి సందర్భంలో వారు కూడా పాత్రికేయ మిత్రులకు, రాజకీయ నాయకులకు ఉండవలసిన అవినాభావ సంబంధం ఏందన్నది ప్రతిసారి వారు సూచిస్తూనే ఉంటారు. మరి వారి సూచన మేరకు కూడా మేము మార్గదర్శకులైన మీ యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ, ఏదైతే ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ప్రజలకు, రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వాలకు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తున్న పాత్రికేయ మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభ్యుదయమే మా భావనగా మేము కూడా మా వంతు సహాయ సహకారాలు చేస్తూ ముందుకు వస్తున్నాం. పెద్దలు వారు కూడా వారి వంతు సహాయం చేశారని మీరే చెప్తున్నారు. రానున్న రోజుల్లో వారు ఇంకే రకంగా మీకు సహాయపడగలరు అని ఇప్పుడే బాబాను ఒక ప్రతిపాదనలు తెస్తున్నారు. మరి అందులో భాగంగా వారు ఏ రకంగా మీకు సహాయపడినా గాను మా వంతు ప్రోత్సాహకం వారిని కూడా రిక్వెస్ట్ చేయడానికి మేము కూడా మీ పట్ల కృతజ్ఞతలై ఉండి మేము మీ బాగా కోసం ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దయచేసి ఆ పరిస్థితి మాత్రం రానియకండి.
ఇంతకుముందు చెప్పిన ఫోర్త్ ఎస్టేట్ అంటే సమాజంలో జరిగే మంచిని రాజకీయ పార్టీ తర్వాత మేము 50 మందితో ఉద్యమాలు చేస్తే, 1000 మందితో ఉద్యమాలు చేస్తే మీ పేపర్లతో లక్షలాది మంది, వేలాది మంది గుర్తు పడిపోతూ ఉంటారు. మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని జర్నలిజంలా బాగా తేడాలు వచ్చినాయి. రాజకీయ పార్టీలు ఎట్లా పొల్యూట్ అయిపోయినా మీరు కూడా పొల్యూట్ అయిపోయింది, డౌటే లేదు. మనం నాయకులం పొల్యూట్ అయినాం, మీడియా పొల్యూట్ అయిపోతూ ఉంది. అంటే సమాజాన్ని ఒక దశ దిశ నిర్దేశం చేసే మీడియా మిత్రులు కూడా మీడియా ఆ రకంగా పోతే రేపు దేశం ఏ రకంగా పోతుందో ఒకసారి ఆలోచించుకుందాం. దయచేసి మేము అపోజిషన్లో ఉన్నాం, మా వార్తలు కూడా జర కొద్ది కవరేజ్ ఎక్కువే. మా బాధ ఏంటంటే అధికార పార్టీలో తుమ్మితే మూత్రం పోస్తే మంచి ఫోటో వస్తూ ఉంది, మేము ప్రోగ్రాం చేస్తే ఫోటోలు వస్తాయి. చిన్న చిన్న వ్యక్తి కార్యక్రమాలు చేసింది. అయితే మా ఆవేదన మేము చెప్పుకుంటున్నాం. మీరు నా క్రిటిసిజం ఇంతకుముందు కూడా అన్నా కదా, మీ చేతిలో కూడా ఏం లేదు, మీ యాజమాన్యాలు అట్లున్నాయి. దానికి మిమ్మల్ని తప్పాటు చేసిన అవసరం లేదు, మమ్మల్ని తప్పాటు చేసిన అవసరం లేదు. ఒక లైన్లో పోతా ఉన్నాయి కనుక విమర్శ కాదు ఇది, సద్విమర్శగా తీసుకోండి. అందుకోసం దాదాపు సంజయ్ మొట్టమొదటికెళ్ళి మాకు చెప్తా ఉన్నాడు, WhatsApp, social media, social media, social media. ఆ సోషల్ మీడియాతోనే ప్రచారం చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది దాంట్లో రాజకీయ పార్టీలు కానీ ప్రజల సమస్యలు కానీ. మరి ఇంతకుముందు చెప్పినట్టు మీరు కోరిన విధంగానే మాకు సహాయం చేసిండ్రు. సంజయ్ MP కాకముందు కూడా మీడియా మిత్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కువ ఉన్నారు KARIMNAGAR లో కూడా. ఎప్పుడు కూడా ఏ తీసుకున్నా కానీ మీడియా బాగా సపోర్ట్ మ్యాక్సిమం దొరికింది అక్కడ. మరి దాంట్లో ఎక్కడ కూడా మాకు డౌట్ లేదు. అందుకోసం మీరు కూడా అలాగే ఉండాలి, మమ్మల్ని కూడా ఒక రకంగా చూడాలి, వేరే రకంగా చూడాలి అని ఆలోచన తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈ ఫండ్స్ నేను జేబులోకి వెళ్ళిన ఏం కాదు, నరేంద్ర మోడీ గారు నాకు ఇస్తే నేను తీసుకొచ్చి మీకు ఇస్తాను. కానీ మీకు ఇవ్వాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి తప్పకుండా దాని బాధ్యతగా మీరు అడిగిన వెంటనే గుర్తించి నాకు తోచిన సహాయం మీకు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఈ హాల్ చూస్తుంటే నిజంగా ఇచ్చింది సార్థకత అని నేను భావిస్తున్నాను. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా నా వంతు ఎంత సహాయం అయితే అంత సహాయం నేను చేయడానికి సిద్ధంగా కూడా, దానిలో ఏమి ఇబ్బంది లేదన్న. దాంతోపాటు ప్రెస్ అంటే మొదటి నుంచి కూడా నాకు అభిమానం ఎక్కువ. BANDI SANJAY కేంద్ర మంత్రి అయిండు అంటే దానికి ప్రధాన కారణం నేను చేసిన ఉద్యమాలతో పాటు నేను చేసిన ఉద్యమాలను front page, back page, third పేజ్లో మీరు పెట్టిన కాబట్టి వచ్చాను నేను. ఈ మూడు పేజీలు బాగా గుర్తున్నాను. మీడియా సపోర్ట్ లేకుంటే నేను స్థాయికి వచ్చేవాడిని కాదు. నేను చేసిన ఉద్యమాల విషయంలో KARIMNAGAR లో అప్పుడు నేను కేవలం KARIMNAGAR నగరానికి మాత్రమే పరిమితం. కానీ నగరంలో జరిగిన కార్యక్రమాలు కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఫ్రంట్ పేజ్, బ్యాక్ పేజ్ వచ్చేది.
నాకు చాలాసార్లు మా వెంకయ్య గారు చెప్పేది, ప్రెస్ వాళ్ళు ఎంబడి మనం పడద్దు, మన కూడా ప్రెస్ వాళ్ళు రావాలి. రావాలంటే అటువంటి సంచలనమైన కార్యక్రమాలు మనం చేయాలి, అటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి. అందుకే మీకు ఏముంటుందంటే, కుక్క మనిషిని కడితే న్యూ సరే బ్రేకింగ్ కాదు, కుక్క దొరకబట్టి మనిషి కడితే బ్రేకింగ్ కాదు. సంచలనం ఉండాలి. ఆ సంచలన వార్తల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఒక బ్రేకింగ్ న్యూస్, ఒక హెడ్లైన్స్ వచ్చినాయంటే వారు కూడా రిపోర్టర్ కూడా గుర్తింపు వస్తుంది. అటువంటి కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలా మంది సీనియర్ నాయకులు చెప్పినాక నేను KARIMNAGAR లో అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాను. నేను కార్యక్రమం తీసుకున్నా అంటే కంపల్సరీ మీడియా మొత్తం వస్తుంది, పోలీస్ మొత్తం వస్తుంది, ఇద్దరు వస్తారండి, మీడియా వస్తుంది, పోలీస్ వస్తుంది. అర్ధరాత్రి కూడా ఉద్యమాలు చేసినాం. ఈ ఉద్యమాలు మీరు కనుక మీడియా కింద చూపట్టకుంటే నేను KARIMNAGAర్ మాత్రమే పరిమితం అయ్యాను, ఇంకా కార్పొరేటర్ మాత్రమే పరిమితం అయ్యాను. ఇవాళ ఆ రోజు మీడియా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూపెట్టింది కాబట్టి ఈ రోజు VEMULAWADA అయినా, సిరిసిల్ల అయినా, మానకొండూరు అయినా, హుజూరాబాద్ అయినా, హుస్నాబాద్ అయినా, చొప్పదండి అయినా, ఎక్కడైనా కూడా BANDI SANJAY తెలుసు అంటే దాని ప్రధాన కారణం కేవలం మీడియా. కాబట్టి అటువంటి మీడియాను నేను ఎప్పుడు మర్చిపోను. చాలా మంది అప్పుడు స్టాఫర్స్ కానీ, బ్యూరోస్ కానీ, అందరు ప్రతి ఒక్కరు కూడా రిపోర్టర్స్ అందరూ కూడా అప్పుడు నాకు సహకరించేవాళ్ళు. నేను కూడా ఒక పార్టీ కార్యకర్తగా కాకుండా ఒక సోదరు లెక్క నేను కూడా ఉండేవాడిని. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా నాకు చేతన సాయం నేను చేసేవాడిని. అన్ని రకాలుగా వాళ్ళను ఇబ్బందులతో కూడా నేను వాళ్ళ వెంట ఉండేవాడిని. కాబట్టి నన్ను మీడియా ఆ విధంగా వాళ్ళ మనిషిగా చూసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా నేను కేంద్ర మంత్రిగా ఎప్పుడు వ్యవహరించాను, నేను మీలో ఒకరిగా మాత్రమే వ్యవహరిస్తాను. ఎక్కడైనా మీడియా వస్తుందంటే కేవలం నేను కేంద్ర మంత్రిని గట్టిగా మాట్లాడతాను కాదు, రేపు BANDI SANJAY మావోడు అనుకునేటువంటి మొదటి వ్యక్తులు మీడియా వ్యక్తులు. కాబట్టి రాబోయే రోజులు కూడా తప్పకుండా మీకు అండగా ఉంటా. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీలో ఒకటిగా, మీ సోదరుడిగా నేను తప్పకుండా అండగా ఉంటా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తెలుసు మీకు ఏమవుతుంది అనేది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండే, ఇవాళ చాలా మంది లోకల్ రిపోర్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళు వేరే పని మీరు చేసుకోరాదు, వేరే పని చేయలేరు కూడా. మీరు దీని మీద ఆధారపడ్డారు, మీకు ఒక హాబీ. కొంతమంది కుటుంబ పోషణ కోసం కూడా ఈ మీడియా వృత్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి యాజమాన్యాలు జీతాలు చాలీ చాలని జీతాలు ఇచ్చినా కూడా దీన్ని దాటి మీరు బయటికి పోలేరు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అన్ని కష్టాలను భరించి, అన్ని నష్టాలను భరించి ఇవాళ మీరు వృత్తిలో ఉన్నారంటే మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇవాళ BANDI SANJAY లీడర్ అయ్యిండు, మీడియా వాళ్ళు అయ్యిండు అంటే ఇలా ప్రభుత్వాలు నడిచేది కూడా దానివల్లనే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిందంటే బీఆర్ఎస్ ను మీడియా ఆడుకున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇదే మీడియా మమ్మల్ని లేపితే మేము కూడా గవర్నమెంట్ కట్టుకున్నాం. కానీ లేపే టైంలో లేపింది, లాస్ట్ టైంలో పొత్తు పడేసింది.
కదా. మేము రావాల్సిన ప్లేస్లో ఏ ఒకరిని గుర్తుంచుకోరండి. ఇప్పుడు ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి చూడండి మీరు, అంటే మీ యజమాని మాత్రం నేను ఉద్యమాలు చేసింది ఎవరో ఒకసారి ఆలోచించండి. మొత్తం ఉద్యమాలు చేసి జైళ్ళకు పోయి లాఠీ దెబ్బలు తిని అరెస్ట్ అయ్యి మా కార్యకర్తలు జైల్లో పడి రౌడీ షీట్లు అన్ని ఓపెన్ చేసి అన్ని రైతుల కోసం కొట్లాడినాం, యువకుల కోసం కొట్లాడినాం, ఉద్యోగుల కోసం కొట్లాడినాం, నిరుద్యోగుల కోసం కొట్లాడినాం, మహిళల అత్యాచారం కోసం కొట్లాడినాం, మీడియా కోసం కొట్లాడినాం, అన్ని రకాల కొట్లాడేది మేము. ఈ లాస్ట్ మినిట్ లో మీడియా యాజమాన్యం ఏం చేసినాయి, ఇది ఎంతో కొంచెం అటు ఇటు ఉన్నట్టు అని చెప్పి ఆయన కాంగ్రెస్ లేపింది, ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఇక్కడ ఫైదా అయిందా ఏమని పోయారన్నారు. ఏ ఊరికి పోతారు కేసీఆర్ ఏమన్నారు, మీడియాకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. ఎవరికైనా వివరాలు ఇచ్చినా ఎవరికైనా ఎక్కడాలే డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నాడు. డబుల్ బెడ్రూమ్ కోవిడ్ అప్పుడు చూసాను మీ బాధ ఏంటనేది, ఎందుకంటే అప్పుడు అందరూ రెస్ట్ తీసుకున్నారు. రెస్ట్ తీసుకుంది కేవలము శానిటేషన్ సిబ్బంది, పోలీస్, ప్రెస్, మా BJP కార్యకర్తలు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంట్లో నిద్రపోయారు, బీఆర్ఎస్ అయితే అడ్రస్ లేదు, అప్పుడు కాంగ్రెస్ లేనే లేదు. ఇలా ఇంటింటికి సేవ చేసింది మేము. 8 మంది కార్యకర్తలను పోగొట్టుకున్నాం అన్న, చనిపోయారు సేవ చేస్తుంటే. ఇలా మీడియా వాళ్ళు కూడా దాదాపు 8 మంది 9 మీడియా కెమెరామెన్లు రిపోర్ట్ చనిపోయారు. గాంధీ హాస్పిటల్లో ఆ కెమెరామెన్తో నేనే మాట్లాడినా, నువ్వు అన్నట్టు ఎందుకు పోయినా, నా కన్నా ముందే పోయినా ఆయన. కరెక్ట్ 4 days తర్వాత నాకు పరిచయం బట్టి ఫోన్ చేసిన, అన్న నాకు కోవిడ్ వచ్చిందన్న, నేను అడ్మిట్ అయిన హాస్పిటల్ అని చెప్పి అన్నాడు. ఎంత బాధ వచ్చిందంటే లోపల కోకేట అన్న పైనుంచి ఫోన్ వచ్చిందన్న, విజువల్స్ కావాలన్న అంటే మాస్క్ పెట్టుకొని బీపీ కేసు చేసుకొని మార్చి రూమ్లో పోయినాను బాబా, కోవిడ్ వచ్చింది. ఆయన కుటుంబాన్ని ఎవరు కాపాడుతున్నారు? నా యాజమాన్యం కాపాడతలేదు, నా ప్రభుత్వం అనుకోలే. వాళ్ళ కుటుంబం ఎక్కడుందో ఇప్పటికీ తెలియదు, వాళ్ళ కుటుంబం ఏమైందో తెలియదు. ఆయన అప్పటికే 3 పిల్లలు ఆయన. ఇలా ఆయన పరిస్థితి ఏంది అంటే ఆదుకున్న వాళ్ళు ఎవరున్నారు? ఎవరు ఆదుకోరు. ఉన్నప్పుడు మీడియా ఎవరైతే మీడియా ఎవరు ఆదుకుంటారు? కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తాను కేసీఆర్ ఊరించుకుంటా ఊరించుకుంటా మాటలు చెప్పిన డబుల్ బెడ్రూమ్ చూపెట్టిండు. ఏడ ప్రెస్ మీటింగ్ పెడితే డబుల్ బెడ్రూమ్ మీకే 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 అన్నాడు. ఒక్కరికి అది. పోనీ రోగం వస్తే వ్యాధి వస్తే హాస్పిటల్ హెల్త్ కార్డు పనిచేస్తున్నాయంటే అవి లేవు. మీకు ఏమైనా ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ ఉందా? ఉందంటే అది లేదు. సరే కేసీఆర్ ఊరించుకుంటే మాటలు చెప్పిండు, అంటే అటు పోయింది. నేను పోయినా వరంగల్ పోయినా, మహబూబ్నగర్ పోయినా, పోతుంటే మీడియా మిత్రులు వచ్చిన పాదయాత్ర చేస్తుంటే ఇవన్నీ ఇదే ప్లేస్ ఇస్తానంట అని చెప్పి చూపెట్టారు. ఆ ప్లేస్ అట్నే ఉంది కానీ ఇల్లు పోయింది వాడు గట్టి వచ్చింది. ఆడ వరంగల్లో పోతే మొత్తం ఊరించుకుంటే మాటలు చెప్పిండనా, ఈసారి డబుల్ బెడ్రూమ్ ఇస్తా, మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నాకు గొర్రె పిల్ల కోసుకొస్తాను, దావత్ ఇస్తారు కదా అన్నాడట. అంటే వీళ్ళందరూ అబ్బా లెక్క గొర్రె పిల్ల దానికి వచ్చింది రా అయితే గ్యారెంటీ వస్తాయి అనుకున్నారు. ఆ గుర్రం మీద బర్రె అయిపోయింది. ఆడ ఇవాళ కింద వాళ్ళ కంట్రోల్లో పనిచేసే సిబ్బంది అందరూ కూడా మా కంట్రోల్లో పనిచేస్తారు, మేమే బాస్, మేము చెప్పింది చేయాలనుకోవడం మంచిదే, మీకు మంచిదే కావచ్చు. కానీ ప్రభుత్వాల మీద ఇదే యాజమాన్యాలు మా విలేకరులకు, మా పనిచేసే విలేకరులకు, చిన్న చిన్న విలేకరులకు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ఒక్క 3-4 రోజులు హెడ్లైన్స్ పెట్టి గవర్నమెంట్ ఆడాలనుకుంటే మీరు రావాలా? యాజమాన్యాలు కంటే ఉన్నాయి. యాజమాన్యాలు కూడా వాళ్ళ పేపర్లో వాళ్ళ ఛానల్లో పనిచేసే రిపోర్టర్ల గురించి యాజమాన్యాలు ఆలోచిస్తున్నారు, వాళ్ళ గురించి మాత్రం ఆలోచించుకుంటున్నారు. వాళ్ళు గట్టిగా మాట్లాడితే డబుల్ బెడ్ పక్కా వస్తాయి, అందరికి వస్తాయి. అటువైపు కాంగ్రెస్ పార్టీ వచ్చే, ఏ కాంగ్రెస్ పార్టీ మీ గురించి మాట్లాడితే ఒకటి, మీ హెల్త్ కార్డు గురించి మాట్లాడతలేరు, మీ డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడతలేరు. కాబట్టి అన్నిటికీ పరిష్కారం ఏంటంటే మేము ఎక్కడ మాటలు చెప్పాము, ఇవాళ చెప్తున్నాను, ఈ అన్నిటికీ పరిష్కారం నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో మా ప్రభుత్వం వస్తుంది, మీ అందరి సహకారంతో, మీ అందరి సహకారం వస్తుంది. మేము వచ్చిన వెంటనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వెంటనే, ఎందుకు చెప్తున్నానంటే మేము వస్తాం, మళ్ళీ మీ వల్లనే వస్తాం, మేము మీ ఆశీర్వాదంతో మీ సపోర్ట్తో మేము వస్తాం, న్యాయబద్ధంగా వస్తాం. మేము వచ్చేదాకా మొట్టమొదటి ఇచ్చేది మీకే డబుల్ బెడ్రూమ్. పేదలతో పాటు మీరు కూడా పేదల కంటే ఘోరమైన పరిస్థితులు మీరు అనుభవిస్తున్నారు. కాబట్టి మీకు డబుల్ బెడ్రూమ్ విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, ఇన్సూరెన్స్ విషయంలో కానీ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు ఇవ్వాల్సిన బాధ్యతగా మేము గుర్తించి మేము పక్కా ఇస్తాం. నరేంద్ర మోడీ గారి యాక్చువల్లీ గ్రామ పంచాయతీలో మామూలు గ్రామస్థల కార్యకర్త వరకు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇచ్చిన మాటను తప్పడు, తప్పే అలవాటు మాకు లేదు. అటువంటి పార్టీ అటువంటి కార్యకర్తలు మేము కాదు. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఈ మాయమాటలను మోసపోకండి. ఇవాళ మాలాంటి కార్యకర్తలకు మేము ఉద్యమాలు చేస్తాము, ఆందోళన చేస్తాము, అనేక పోరాటాలు చేస్తాం. కాబట్టి మాలాంటి కార్యకర్తలకు, నాయకులకు, మాలాంటి పార్టీకి మీరు అవకాశం ఇస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో విలేకరులను ఆదుకునే బాధ్యత, విలేకరులు అంటే కెమెరామెన్లు కావచ్చు, ఫోటోగ్రాఫర్లు కావచ్చు, అది స్టాఫర్స్ కావచ్చు, బ్యూరోలు కావచ్చు, లేకుంటే లోకల్ రిపోర్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా ఆదుకునే బాధ్యత మాది. ఎందుకంటే రాను రాను మీడియా అవుతుంది, సోషల్ మీడియా అవుతుంది. నా సోషల్ మీడియా వస్తే తప్పే లేదు. ఇలా జర్నలిస్టులు ఆలోచించాలి. జర్నలిజంతో సంబంధం లేకుండా, ఏం లేకుండా సొంతంగా ఒక కెమెరా పెట్టుకొని, ఒక స్క్రీన్ పెట్టుకొని ఏది పడితే అది మాట్లాడి, నానా బూతులు మాట్లాడి, కుటుంబాలను టార్గెట్ చేసి, ఆడవాళ్ళని టార్గెట్ చేసి, చిన్నపిల్లలను టార్గెట్ చేసి, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి, ఒక పార్టీని టార్గెట్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడి వాటి మీద మాత్రం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. దీని మీద జర్నలిస్ట్ ఉద్యమించాలి. ఎందుకంటే దీనివల్ల జర్నలిజానికే మచ్చొస్తున్నది, మీ విలేకరుల సమాజానికే దానికే మచ్చొస్తున్నది. ఇవాళ ఎవరు జర్నలిస్టులు, ఎవరు విలేకరులు ఏందని తెలుస్తలేదు. ఇవాళ ఇంట్లో ఉంటే ఎవ్వరు పడితే వాళ్ళు ఒక కెమెరా పెట్టి ఒక స్క్రీన్ పెట్టుకొని వాళ్ళతో ప్రెస్తో సంబంధం లేదు, మీ ప్రెస్ క్లబ్తో సంబంధం ఉండదు, జర్నలిస్ట్తో సంబంధం ఉండదు, ఏది పడితే మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. సరే, మీకు హాబీ ఉంటే పెట్టుకోండి, కానీ పొలైట్ ఉండాలి, పొలైట్నెస్ ఉండాలి. రేపు మీరు చెప్పే విషయాలు పొలైట్గా దిగాలి, సమాజానికి ఉపయోగపడాలి. కానీ వ్యక్తులను టార్గెట్ చేయడానికి, పార్టీలను టార్గెట్ చేయడానికి ఇలా ప్రధానమంత్రిని తిడతారు, ముఖ్యమంత్రి గారిని తిడతారు, మంత్రులను తిడతారు, ఏది పడితే మీరు చూడండి, ఏది పడితే మాట్లాడుతున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో జర్నలిస్టులు కూడా మీరు దయచేసి మీరు దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మీ ఉంది. ఎందుకంటే మీకే మచ్చ, రేపు సొసైటీలో పోతుంటే నేను ఫలానా పేపర్ రిపోర్టర్ను, ఫలానా ఛానల్ రిపోర్టర్ అంటే మీకు సొసైటీలో గౌరవం ఉన్నది, ఆ గౌరవం కాపాడుకోవాలి. ఇటువంటి వ్యక్తుల వల్ల మీకు గౌరవం పోతున్నది. వాళ్ళు బ్లాక్ మెయిలర్స్ వస్తున్నారు, వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారు. దీనివల్ల సమాజానికి ఎంత అనర్థమో ఒక్కసారి వచ్చాడు. ఎవరైనా పెట్టుకుంటే దానికి గౌరవం ఉండాలి, ఒక మంచి భాష ఉండాలి, మంచి పద్ధతి ఉండాలి, వాస్తవ విషయాలు చెప్పే ప్రయత్నం చేయాలి. అట్లా ఉంటే ఎవరైనా సమాజం స్వీకరిస్తే తప్ప మేము చెప్తున్నదే వింటున్నారు అంటే ఎవ్వరు ఏం కాదు. కాబట్టి దయచేసి అటువంటి విషయంలో మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి ప్రెస్ క్లబ్ కూడా ప్రెస్ క్లబ్ తీర్మానం చేయాలి. ప్రెస్ క్లబ్ అందరూ అలర్ట్ ఉండాలి. VEMULAWADAలో ఏం సంబంధం లేకుండా నేను సొంత ఛానల్ పెడితే మీరు వ్యతిరేకించాలి. మీరు వ్యతిరేకించిన నష్టం మీకు కాదు, మాకు కాదు, నష్టం మీకు. మీకు తెలుసు ఎవరు రిపోర్టరు, ఎవరు జర్నలిస్ట్, ఎవరు ఫస్ట్ నుంచి పనిచేస్తున్నారో తెలుసు మీకు. కానీ ఏది పడుతుంది మాకు విలేకరుల సమావేశం పడితే ఏం క్వశ్చన్స్ వస్తుందో తెలియదు, టార్గెట్ చేస్తారు, బూతులు మాట్లాడతారు. ఇదే పద్ధతి నా. అందుకే నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీస్ అధికారులు కూడా చెప్తున్నాను, ఇటువంటి వ్యక్తుల మీద మీరు జాగ్రత్తగా కఠినంగా వ్యవహరించండి. కఠినంగా వ్యవహరిస్తే ఇటువంటి అనర్థాలు జరిగాయి. మీరు కఠినంగా వ్యవహరించకుంటే సమాజమే ఎలా చేతిలో తీసుకుంటారు చట్టాన్ని. కేసులకు ఎవరు భయపడరు, కేసులకు ఎవరు భయపడరు. బట్ ఇటువంటి పద్ధతి మంచిది కాదు. ఇలా మీ ప్రెస్ క్లబ్ అంటే ఒక గౌరవం, మీడియా అంటే ఒక గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. నేను అందరూ అంటలేను, అట్లా చేసేవాళ్ళని మాత్రమే అంటున్నాను. ప్రెస్కు సంబంధం లేదు అని ఎవరైనా కానీ అన్న ఆయన BANDI SANJAY దగ్గరన, ఎవడు ఆదిశ్వాస గారి దగ్గరన, ఎవడు ఇంకోటి దగ్గరన కాదు, అటువంటి మంచిది కాదు. దానివల్ల మీకు మీరు బ్లేమ్ అవుతున్నారు దాంతో. కానీ ప్రెస్ క్లబ్ ఏం చేయాలి, సార్ ఈ నేత మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక లెటర్ చేయండి. ఎట్లా యాక్షన్ తీసుకో, మీరు తీసుకుంటాం యాక్షన్, అది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఇట్లా అయ్యండి. మీకు తప్పకుండా నేను ఇవన్నీ ఏదో మేము పిలిస్తే ఇవన్నీ చెప్తున్నాం అనుకోకండి, మేమేదో పిలిస్తే ఎందుకంటే మళ్ళీ పట్టప్పుడు మీరు తింటారా, దొరికినప్పుడే చెప్పుకోవాలి మా బాధలు, దొరికినప్పుడే బాధలు చెప్పుకోవాలి. పట్టప్పుడు మళ్ళీ మీరు ఈయన గురించి ఆయన గురించి మాట్లాడమంటారు. అందుకే మేము కూడా మా బాధలు చెప్పుకోవాలి కదా. మేము బాధలు చెప్పుకుంటే దేవుడికి తర్వాత మళ్ళీ మీకే.
కాబట్టి దయచేసి మీ అందరికీ సపోర్ట్ చేసే బాధ్యత నాదన్నా. నేను చెప్పిన దాన్ని తప్పర్థం చేసుకోకండి. అట్లా సొంత ఛానల్ పెట్టుకుని కానీ కెమెరా పెట్టుకుని మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉన్నది, దాన్ని ప్రోత్సహిస్తాం మనం. బట్ ఇట్లా మీకు ఈ ప్రెస్ క్లబ్ విషయంలో కానీ మీకు ఏ విధమైన సహాయం చేయడానికి నేను ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, కేంద్ర మంత్రిగా మీకు అందుబాటులో ఉండి అన్ని రకాల ఆదుకునే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఈ KARIMNAGAR పార్లమెంటు నియోజకవర్గం కూడా తప్పకుండా సేవ చేస్తాను. అలాగే VEMULAWADA TEMPLE విషయంలో కూడా కేంద్ర మంత్రిని మొన్న కూడా కలవడం జరిగింది. VEMULAWADA TEMPLE అభివృద్ధి కూడా నేను తప్పకుండా సహకరించే ప్రయత్నం చేస్తున్నా. అది మొండి పడుతూనే ప్రయత్నం చేస్తున్నా. VEMULAWADA నియోజకవర్గంతో పాటు ఈ KARIMNAGAR పార్లమెంట్ అంతా కూడా అభివృద్ధి చేయడానికి అనేక రకాల సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ వాటి కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దురదృష్టం ఏంటంటే మనం రోడ్స్ అన్ని పట్టుకొస్తున్నాం, మళ్ళీ BANDI SANJAY ఏం చేసిండు అంటున్నారు. ఇలా ప్రతి గ్రామంలో ఈజీఎస్ ఫండ్స్ ప్రతి గ్రామంలో 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ప్రతి గ్రామంలో KARIMNAGAR పార్లమెంట్ ప్రతి మాక్సిమం ప్రతి గ్రామంలో ఈ నెల రోజుల్లో కూడా 5 లాక్స్ ఇచ్చేసాం. మళ్ళీ ఏం చేస్తామంటున్నారు? సిఆర్ఎఫ్ ఫండ్స్ అన్ని పట్టుకొస్తున్నాం, ఏం చేస్తామంటున్నారు? ఇప్పుడు ప్రజలు నమ్మతలేరు. ఇక గ్రామాలలో మా ఇంటికి మా గ్రామంలో మొన్ననే BANDI SANJAY రోడ్డు ఇచ్చింది అదే అంటున్నారు. అంటే సరే ఏం చేసినా నేను పేరు కోసం పని కూడా పనిచేస్తున్నాను. కాబట్టి మీ అందరి సహకారంతో, మీ అందరి యొక్క ఆలోచన మేరకు, మీ అందరి అడ్వైస్తో, మీ అందరి సూచన మేరకు కూడా రాబోయే రోజుల్లో నేను నిష్పక్షపాతంగా, నిజాయితీగా, నిబద్ధతతో నేను ముందుకు సాగే ప్రయత్నం చేస్తాను. నా వల్ల ఏమైనా పొరపాట్లు కూడా నా దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే నా పొరపాట్లను కూడా నేను మార్చుకునే ప్రయత్నం చేస్తా. నేను కేంద్ర మంత్రి అని చెప్పి నాకు అహంకారం ఉంటుంది అన్న. నేను ఎప్పుడైనా నవ్వుకుంటా మాడతా, ఒక సోదరుడు ఉంటా. నేను కేంద్ర మంత్రి నేను అట్లా ఇట్లా అని దయచేసి అనుకోకండి. నేను ఇప్పుడు నవ్వుకుంటున్నా, ఎప్పుడు నవ్వుకుంటాను మీతో పాటు మీ అందరిలో ఒకటిగా ఉండే ప్రయత్నం చేస్తా. బట్ మీ అందరి సూచనలు సలహాలు ఇవ్వండి. ఇంకా ఈ KARIMNAGAR పార్లమెంట్ను ఇంకా అభివృద్ధి దిశలో ముందుకు తీసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ జై.